C P I M L mass line party రేపు జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజాస్వామ్యాన్ని బతికించండి, ఫాసిస్టు చర్యల్ని, ఫాసిస్టు ప్రభుత్వాన్ని ఓడించండి అనే నినాదంతోని అన్ని రాజకీయ ఒక్క మతోన్మాద శక్తులు కాకుండా
మెల్ల నయం అన్నట్టుగానే ఈ పది సంవత్సరాల కాలంలో జరుగుతున్నటువంటి పాలన, అంతకు ముందున్నటువంటి కొంత ఆ కొంత లిబర్టీ, కొంత స్వేచ్ఛ, ఆ స్వేచ్ఛ కూడా లేనటువంటి స్థితి పదేళ్లలో ఉంది. రేపు పదిహేనవ సంవత్సరం పదిహేనవ సంవత్సరం తర్వాత కనుక మూడోసారి కనుక అడుగు పెడితే ఇక పాలనలో ఈ ప్రజాస్వామ్యం, కనీసం ఈ ప్రజాస్వామ్యం కూడా బతికుండదనే దాంతో.
మొదలు అధికారంలోకి రాకముందు రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి రాకముందు నల్లధనాన్ని తీసుకొచ్చి పేదలకు పంచుతా.
దానం చేశారు, ఉద్యమం నడపండి అని చెప్పేసి అన్నారు. దీనికోసం, స్వేచ్ఛ కోసం కాదా? మా ఆనాడు మీరు ఎక్కడున్నారు అని అడుగుతాం. కానీ ఈరోజు దేశ జాతీయ ఉద్యమ చరిత్ర తెలియని యువకుల్ని తెలియనీయకుండా ఉండడం కోసం రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటిదాకా అనేక మార్పుల్లో భాగంగా పాఠ్య పుస్తకాల్లో ఉన్న జాతీయ ఉద్యమ చరిత్రని తొలగిస్తా ఉన్నారు, గాంధీ చరిత్రని తొలగిస్తా ఉన్నారు, నెహ్రూ చరిత్రని తొలగిస్తా ఉన్నారు, భగత్ సింగ్ లాంటి, సుభాష్ చంద్రబోస్ లాంటి దేశభక్తుల చరిత్రని రేపటి పిల్లలకు, ఇవాళ యువకులకు తెలియకుండా మీ చెప్పిన చరిత్ర అని చెప్పేసి పద్ధతుల్లో ఈరోజు కొనసాగిస్తా ఉన్నారు. ఇది చాలా ప్రమాదకరమైంది. వాస్తవాన్ని తెలియజేసే చరిత్రలు కాకుండా కాకమ్మ కథలు చెప్పే, పురాణాలు చెప్పే ఆధారాలు లేని వాటిని ఈరోజు తీసుకుంటున్న ఘటనలు కూడా మనం గమనించాలని చెప్పేసి మిత్రులకు గుర్తు చేస్తా ఉన్నారు. అంతేకాదు, మొదటి దశ ఎన్నికలైన తర్వాత ఈ దేశంలో మార్పు రాబోతా ఉంది.
నిరుద్యోగం పెరిగింది, ఆకలి సాగు జరుగుతూ ఉన్నాయి, మహిళల రక్షణ లేదు. ఇంతకుముందు బాబా చెప్పిండు మణిపూర్ గురించి, మహిళల రక్షణ లేదు, వ్యవసాయ రంగం అంతా కూడా దివాలా తీసే పరిస్థితి, మూడు లక్షల మంది ఆత్మహత్యలు చేస్తున్న పరిస్థితి, ఇదంతా కూడా ఉంది అని చెప్పేసి మొదటి దశ ఎన్నికల్లో బీజేపీకి ఎక్కడైతే బలం ఉందో, ఎక్కడైతే తన అధికారం తీసుకొచ్చిన ఉత్తరాంధ్ర ఎన్నికల్లో బలహీనపడతా ఉంది. దాన్ని సహించలేక బలి హిందూ ద్రోహి అని మాట్లాడుతా ఉన్నావు. అయ్యా, మేము ఒకటి అడుగుతా ఉన్నాం, ఒకటి ప్రశ్నిస్తా ఉన్నాం. అసలు బీజేపీ దాని తల్లైన ఆర్ఎస్ఎస్ జాతీయ ఉద్యమంలో నీ పాత్ర ఏంది? నువ్వు ఎక్కడైనా ఎప్పుడైనా పాల్గొన్నావా? బ్రిటిష్ వారికి తొత్తుగా, బ్రిటిష్ వారికి అనుకూలంగా వ్యవహరించాలే తప్ప జైల్లో వెళితే క్షమాభిక్ష అడిగిన మీ నాయకులు ఆర్ఎస్ఎస్ పునాది వేసిన వాడు, ఫౌండర్లు, మమ్మల్ని వదిలిపెట్టండి, మేము బ్రిటిష్ వ్యతిరేకంగా మేము కొట్లాడం. కానీ భగత్ సింగ్ లాగా, భగత్ సింగ్ స్ఫూర్తిలాగా నీకేం కావాలి, నీ క్షమాభిక్ష కోరని ఉరి శిక్ష రద్దు చేస్తామని చెప్పేసి అడిగినా, అవకాశం ఇచ్చినా, కానీ ఈ దేశ ప్రజల స్వేచ్ఛ కోసం రెండు వందల సంవత్సరాల దోపిడీని వ్యతిరేకించడం కోసం నా ప్రాణాన్ని నవ్వుకుంటూ ఈ దేశ ప్రజల కోసం ఇస్తానని చెప్పిన భగత్ సింగ్ దేశభక్తులా? భగత్ సింగ్ వారసులు దేశభక్తులా? మరి ఆర్ఎస్ఎస్ ఏదైతే ఫౌండర్స్ క్షమాపణ చెప్పి మేము మేము బ్రిటిష్ వాళ్ళకు వ్యతిరేకంగా పోరాటం చేయమని చెప్పేసి అనేవాడు దేశభక్తులని ఆలోచించమంటున్నారు. ఈ దేశం కోసం, ఈ స్వతంత్ర ఉద్యమం కోసం ఉద్యమాన్ని నడిపే నాయకులు చందాలు అడిగారు. ఉద్యమాన్ని నడపడానికి మన తల్లిదండ్రులు, మా అక్కచెల్లెళ్ళు, మన తల్లులు రెండు వేలు మూడు వేల ఓట్లతో ఓడిపోతాయని నియోజకవర్గాల్లో ఎంఐఎంను పోటీ చేయించి అక్కడ ఓట్లను చీల్చి బీజేపీ గెలుపుకు కారణమైంది ఎంఐఎం కాదా అని అడుగుతున్నా. మీరిద్దరు ఒక ఒకే గుడి పక్షులు కాదా అని అడుగుతున్నా. ఇది ఆలోచించమని చెప్పి అడుగుతాము. అందుకే అన్నారు, ఏది ఏమైనా మోడీ సర్కారుకు నా రాయలసీమలో మూడు చట్టాలు తీసుకొస్తున్న అభివృద్ధి తను చేసింది లేక బట్టగాల్చి మీద పడేసే ఘటనల్ని మనం చూస్తా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రణాళికలో లేని అంశాలను కాంగ్రెస్ పార్టీ ఈ రోజు అధికారంలోకి వస్తే ఉన్నవారి దగ్గర గుంజుకొని ఇవ్వడం కాదు, మీ అందరి మహిళల మెడలో ఉన్న పుస్తల్ని గుంజుకొని బాగా మంది పిల్లలున్న ముస్లింలకు పంచుతారు, తస్మత్ జాగ్రత్త అని చెప్పేసి హెచ్చరికలు చేసే పరిస్థితి ఒక ప్రధానమంత్రి మాట్లాడడం అనేది ఒక మతోన్మాద మతాన్ని చూపించడానికి చేసే ప్రయత్నం తప్ప మరొకటి కాదు. ఇది మరి ఎన్నికల కమిషన్ తెలవట్లేదా? ఎన్నికల కమిషన్ కూడా తనకు అనుకూలంగా చట్టబద్ధంగా, చట్ట వ్యతిరేకం కాదు, చట్టబద్ధంగా తమ సభ్యుల్ని నియమించుకునే సవరణని, గతంలో ఉన్న పద్ధతి ముగ్గురు సభ్యుల్ని ఎంచుకునే పద్ధతిని సుప్రీంకోర్టు జడ్జి చేత ఒక ప్రతిపక్ష నాయకుడు ఉండే ఏదైతే పాత పద్ధతికి స్వస్తి పలికే విధంగా తన అనుకూలమైన సభ్యులను తీసుకొచ్చే విధంగా ఈ రోజు తీసుకొచ్చి ఎన్నికల కమిషన్ కు మహారాష్ట్రలో ఠాక్రే ఉపన్యాసం తప్పుబట్టి నోటీస్ ఇచ్చిన ఎన్నికల కమిషన్ ఈ రోజు ప్రజాస్వామికవాదులు, ఈ రోజు ఈ దేశంలో ఉన్న ఫాసిస్టు చర్యలని వ్యతిరేకించే శక్తులు వందల మంది ఎన్నికల కమిషన్ ఫిర్యాదు చేశారు. ఒక ప్రధానమంత్రి ఈ రకంగా మాట్లాడడం ఇది ఎన్నికల విధానానికి వ్యతిరేకం, మీరు ప్రశ్నించండి, నిలదీయండి అంటే హిందువులమే కదా. మరి నీ లెక్క ప్రకారంగా ఈ దేశంలో పది సంవత్సరాలకు ఇరవై కోట్ల మంది ఉద్యోగాలు నువ్వు కల్పిస్తే ఎవరు బాగుపడేవాళ్ళు? క్రిస్టియన్సా, లేకపోతే ముస్లింసా, జైనులా, ఇతర మతాల వాళ్ళ, హిందువులు బాగుపడే వాళ్ళ? మరి నీ లెక్క ప్రకారంగా, నీ ప్రేమ ప్రకారంగా ఈ ఇరవై కోట్ల మంది ఇస్తే దాదాపు పద్దెనిమిది కోట్ల మంది నీ హిందువులే బాగుపడే వాళ్ళు కదా, నీ హిందువులే పేదరికం నుంచి బయటపడే వాళ్ళు కదా అంటే ఈయనకి అది కాదు. ఏదైతే మూడు వందల డెబ్బై ఆర్టికల్ రద్దు చేసి అక్కడ ప్రజల స్వేచ్ఛ కోసం అని చెప్పావో, చివరిగా అర్థం చేసుకుంది ఆ భూములన్నీ కూడా పండిట్ల దగ్గర ఉన్న వేల ఎకరాల భూములన్నీ కూడా ఆదాని అంబానీలు వ్యాపారాల కోసం రాయితీలు ఇచ్చి వాళ్ళు కట్టబెట్టి వాళ్ళ స్వేచ్ఛని భంగపరచడంతోనే ఈ రోజు వాళ్ళు నీకు తిరుగుబాటు చేస్తా ఉన్నారు. రేపు మళ్ళా ఇంకో దశలో రెండు పార్లమెంట్ ఎన్నికలు కూడా జరగబోతా ఉన్నాయి. ఇక్కడ తస్మా జాగ్రత్తలు హెచ్చరిస్తా ఉన్నారు. అందుకనే అందరూ ఈ రోజు తనకు ఓటమి భయమైంది, దొంగల్లాగా ఈ రోజు ఎన్నికల కమిషన్ కామ్గా ఉంటుందంటే మనం అర్థం చేసుకోవాలి. ఈ ప్రజాస్వామ్యానికి ఏ ప్రమాదం ఉంది అనే అంశాన్ని మనం అర్థం చేసుకోకపోతే ఇబ్బంది అవుతుందని చెప్పేసి కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఈ వెలుగులో, ఈ నేపథ్యంలో మనం ఒక్కసారిగా ఆలోచిస్తే
బ్రిటిష్ వాడు వచ్చిన తర్వాత ఇండియాగా మారిన తర్వాత మనం అందరం ఒకటి, అందరం ఒకటిగా ఉండడానికి ఈ లౌకిక ప్రజాస్వామిక దేశంగా కొనసాగాలని చెప్పేసి ఒక రాజ్యాంగాన్ని మనం రాసుకోవడం.
తారతమ్యాలు పెరుగుతాయి, పేదవాడు పేదవాడిగా ఉంటాడు, ఉన్నవాడు ఉన్నవాడిగా ఉంటాడు అని చెప్పేసి రాజ్యాంగంలో ఒక సూత్రంలో ఉంది అని చెప్పేసి చెప్తే, ఇవాళ రాజ్యాంగాన్ని ఏదైతే రూపకల్పన చేసిన కమిటీనే తప్పుపట్టే పరిస్థితి బీజేపీకి ఉంది అంటే ఎంత హాస్యాస్పదమో మనం ఆలోచించాలని చెప్పేసి కూడా నేను కోరుతా ఉన్నాను. ఈ నేపథ్యంలో ఈ రోజు మేము అడుగుతా ఉన్నాం, అయ్యా నువ్వు డెబ్బై ఐదు లక్షల కోట్ల రూపాయలు విదేశీ బ్యాంకులకు తెచ్చి ప్రతి ఒక్కరికి పంచుతానని చెప్పేసి అన్నావు కదా, మరి అందులో పన్నెండు శాతం రెండు కోట్ల మంది ఉన్న ముస్లింలకు పంచనని చెప్పేసి అన్నవారు నువ్వు హిందువులే, నువ్వు హిందూ ప్రేమికుడివే కదా, మరి ఆ మాట నువ్వు ఎందుకు అనలేదు? ఆ రెండు కోట్ల మంది కూడా అందులో భాగస్వామ్యంగా నువ్వు పంచితే ఈ రోజు నువ్వు దాన్ని ఆ మాట మాట్లాడుతున్నావు అంటే దాని అర్థం ఏంటి? అవకాశవాదం, ప్రజల్లో మతాన్ని రెచ్చగొట్టడం. నిజంగా కూడా నీకు హిందువుల మీద, హిందూ ప్రజల మీద ప్రేమ ఉంటే నీ లెక్కల ప్రకారమే నూటికి ఇక్కడ ప్రమాదంలో పడ్డాను, ఓడిపోతాను అనే ఒక అభద్రతా భావం వచ్చిన తర్వాత చాలా తెలివిగా కొట్లాట పెడతా ఉన్నాడు. చివరిగా మిత్రులారా, నన్ను వ్యతిరేకించే వాళ్ళు జైల్లో ఉండాలి, నన్ను విభేదించే వాళ్ళు వ్యాపార వర్గాలైతే మీ వ్యాపారాల్ని మేము సీజ్ చేస్తాం. ఈడీ, బీడీ, కేడీలను ఈ సంస్థలను జేబు సంస్థలుగా తీసుకొని ఈరోజు అందరినీ చివరికి ఏం జరుగుతుంది? అరెస్ట్ చేసిన వాళ్ళు బీజేపీ కండువా కప్పుకుంటే ఈ మధ్య వ్యంగ్యంగా కూడా మన సోషల్ మీడియాలో వస్తున్నాయి, చూస్తున్నారు.
ఈడీ జీవు రాగానే వాడు లోపలికి పోయి వ్యాపారి కండువా కప్పుకోగానే నమస్తే భాయ్ అని చెప్పిపోతున్నారు. కండ కండువా కప్పుకోకపోతే అట్లాగే అవినీతిని కూడా ఒక ప్రభుత్వంలో చట్టబద్ధత చేసిన వాడు ఎవరు బాబు అంటే మోడీకే ఆ పేరు వస్తుంది అని చెప్పి చెప్తా ఉన్నాను. అవినీతిని, లంచగొండితనాన్ని చట్టంలో మార్పులు తీసుకొచ్చి ఏదైతే ఇలా ఎలక్ట్రల్ బాండ్ని తీసుకొచ్చారో పదహారు వేల కోట్ల రూపాయలు యాభై ఏడు శాతం ఎనిమిది వేల కోట్ల రూపాయలు తనకు ఖాతాలో పడే విధంగా ఎవరు ఇస్తున్నారు ఎవరు ఇయ్యట్లేదు అనే విషయాన్ని గోప్యంగా ఉంచుతామనే దాంతో సుప్రీంకోర్టు మొట్టికాయలతో ఈ రోజు బయటకు వచ్చింది. మరి ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఉట్టికి ఇచ్చిందా బాబు అని చెప్పేసి అంటే లక్షల కోట్ల రూపాయల రోడ్ల పనులు, ప్రాజెక్టుల పనులు, ఇతర ప్రభుత్వం పబ్లిక్ రంగాన్ని చౌక అమ్మేసేదానికోసం ప్రతిఫలంగా లంచాలు తీసుకొని ఆ లంచం అనే పేరుని మార్చేసి ఇలా చట్టబద్ధం కల్పించే విధంగా ఈ మోడీ చేస్తున్న దాన్ని మనం అందరం కూడా వ్యతిరేకించాలి. ఈ రోజు నిజంగా కూడా మూడోసారి ఎన్నికల్లో గెలిస్తే ఈ స్కూల్
తీసేసి ఇప్పటికే నాగ్పూర్ సెంటర్ గా ఏర్పాటు చేసుకున్నటువంటి ఒక ఆర్ఎస్ఎస్ కేంద్రం ఇంకో కొత్త రాజ్యాంగాన్ని రాసిపెట్టిందని వాళ్ళే మాట్లాడుకుంటున్నారు. ఆ రాజ్యాంగాన్ని అమలు చేస్తామంటున్నారు. అది ఏం రాజ్యాంగం అంటే మనువాద మనువాద శాస్త్రం నుంచి తీసుకున్నటువంటి రాజ్యాంగాన్ని ఈ మేము అమలు చేస్తామని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఎన్ఆ ఎన్ఆర్సీ గాని ఎన్ఏఏ లాంటి వాటిని కూడా అమలు చేస్తామని అమిత్ షా లాంటి కూడా మాట్లాడుతున్నాడు, కేంద్ర మంత్రులు కూడా మాట్లాడుతున్నారు. అందుకని ఇది రాజ్యాంగేతర శక్తులుగా రేపు జరగబోయేటటువంటి ఎన్నికల్లో బీజేపీ కనుక మరోసారి గెలిస్తే అసలు లౌకిక వాదం అనే దానికి ఇక్కడ ఉండేటటువంటి ఛాన్స్ లేదు. అదే కనుక గెలిస్తే ప్రజాస్వామ్యం అనేటటువంటి విషయం ఇక్కడ బతికి మాట్లాడేటటువంటి పరిస్థితి లేదు. ఇక్కడ మాట్లాడుకునే స్వేచ్ఛ రాదనేది దేశమంతా ప్రజాస్వామికవాదులు, మేధావులు, విద్యార్థులు అందరూ కూడా మాట్లాడుతున్నటువంటి స్థితి మనకు కనబడుతుంది. అందుకని ఈ ఈ సమావేశం మేము ముఖ్యంగా కోరుకునేది ఏంటంటే బీజేపీ మద్దతు ఫాసిస్ట్ రాజకీయాల్ని మనం చెప్పకపోతే తొంభై అరవై శాతంగా ఉన్నటువంటి యువత అంతా కూడా చరిత్ర తెలియనటువంటి యువత జై బజరంగ్ బలి, జై శ్రీరామ్ అనే ఒక మత్తులో ముంచేసేటువంటి స్థితిని మనం చూస్తున్నాం. తొంభై మూడు కోట్ల ఓటర్లలో సుమారు అరవై అరవై కోట్ల యాభై ఐదు కోట్ల మంది ఈ ఇరవై ఐదు సంవత్సరాల లోపు ఉన్నటువంటి పిల్లలు, కొత్తగా ఓట్లు సంపాదించుకున్న పిల్లలు చాలా మంది కొత్త ఓటర్లుగా ఉన్నారు. యాభై ఐదు కోట్ల మంది కొత్త ఓటర్లు ఉన్నారు. వాళ్ళందరికీ ఈ చరిత్ర తెలియదు, బీజేపీ అంటే తెలియదు. బీజేపీ అంటే ఈ దేశానికి రక్షణగా ఉంది, బార్డర్ మీద వాడు కావాలన్నాడు అని చెప్పేసి వాడు మాట్లాడుకుంటున్నారు. దీని వెనకాల యూనివర్సిటీలలో జ్యోతిష్యాన్ని తీసుకొస్తున్నారు, హిస్టరీ తీసేస్తున్నారు. దీని వెనకాల మానవ పరిణామ క్రమాన్ని తీసేస్తున్నారు. మానవుడు ఎట్లా పుడతాడంటే దేవుడు పుట్టిస్తాడనే మాట ఎట్లయితే మనం గతంలో ఊరికే మాట్లాడుకున్నామో సైన్స్ తీసేసేటటువంటి ప్రక్రియ స్టార్ట్ చేసి యూనివర్సిటీలో తీసేశారు. జో చిలక జ్యోతిష్యాన్ని కూడా ఈ రోజు శాస్త్రంలో తీసుకొస్తున్నారు. మానవ పరిణామక్రమం డార్విన్ సిద్ధాంతాన్ని కూడా తీసేశారు. దీని వలన రేపు రేపు జరగబోయేటటువంటి
సానుభూతి చేసుకుంటున్నారు తప్పితే ఈ ఎప్పుడైతే కార్గిల్ యుద్ధం అయితేంది, మన పుల్వామా దాడి అందరికీ తెలుసు. అది గవర్నమెంట్ కావాలని చేస్తే అధికారం రావడానికి కోసమే ఇది చేసిన ప్లాన్ తప్పితే ఇంకోటి ఏం లేదు. ఇంకోటి ఏంటంటే బీజేపీ అంటే ప్రతిసారి ఏదో ఎలక్షన్ ముందట ఆ ఈ దేవుణ్ణి ఇటువంటి దాడులను చేస్తూ ప్రజలను భయపెట్టించి అధికారం రావడానికి కోసమే చేస్తుంది. ఇవి కేవలం ఇద్దరు ఇద్దరు నాయకులు అమిత్ షా అయితేంది, మోడీ అయితేంది, వాళ్ళు పథకం ప్రకారం రచించి ఈ దేశాన్ని ఆర్థికంగా నష్టం చేసి ఉన్నోళ్ళకే అంటే ధనవంతులకే అధికారం అప్పయిపోయి వాళ్ళు పబ్బం గడుపుకుంటూ వాళ్ళ అధికారం కోసము వాళ్ళ లబ్ధి కోసం మాత్రం చేస్తున్న పార్టీ తప్పితే సామాన్యుడికి మాత్రం ఎటువంటి లబ్ధి గురించి పార్టీ కాదు బీజేపీ. ఎందుకు చెప్తున్నా అంటే ఖచ్చితంగా ఈ రోజు మిడిల్ క్లాస్ ఫ్యామిలీ కానీ పేదవాళ్ళు కానీ ఎక్కడ కూడా అభివృద్ధి చెందలేదు. కేవలము వాళ్ళు ఉన్న ఆర్థిక వ్యవస్థను దెబ్బతీస్తున్నారు. మన ఇక్కడ మనం ఉన్న ఆర్థిక వ్యవస్థను దెబ్బతీసి వాళ్ళు ఇటువంటి ఏవైతే రెచ్చగొట్టే విధానాలతోనే మనం పబ్బం గడుపుతుంది. కాబట్టి ఎప్పుడైనా కానీ ఈ పార్టీ మత మతాన్ని రెచ్చగొడుతుంది. ఈ రోజు ఉత్తరప్రదేశ్ లో ఉత్తర భారతంలో ఎట్లయినా సీట్లు తగ్గిపోతున్న ఉద్దేశంతో ఇవాళ దక్షిణ భారతంలో కనీసం మెజారిటీ సంపాదించుకోవడానికి ఇవాళ మైనార్టీ మన మన హిందువుల ఆర్థిక ఆర్థికంగా ఉన్న డబ్బుల్ని కానీ మంగళసూత్రాన్ని ముస్లిం కట్టబెడతా అని అంటున్నారు అని అని అంటారు. కాకపోతే వాస్తవంగా అది కాదు, మొత్తం హిందువులే కాదు, హిందూ ముస్లిం యొక్క ఆర్థిక వ్యవస్థను అప్పచెప్పే పార్టీ బీజేపీ. ఎందుకంటే ఇంతకుముందు యూపీఏ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎటువంటి లొల్లి జరగలేదు, ఎటువంటి ఉద్యమం ఎటువంటి దాడులు జరగలేదు. వాస్తవం చెప్పాలంటే అప్పుడే సామరస్యంగా నడిచింది ప్రజాస్వామ్యం అంటే. ఇలా ప్రజాస్వామ్యం తొక్కేసి నియంతలా ఒక రాజరిక పరిపాలన తేవాలన్నదే బీజేపీ ఉద్దేశం వాస్తవం చెప్పాలంటే. కాబట్టి బీజేపీ ఖచ్చితంగా మూడోసారి ఇప్పుడు అధికారం రాకుండా చేయాలని మనం అందరం మనస్ఫూర్తిగా కోరుకుంటూ అవకాశం ఇచ్చిన.
జైల్లో పెట్టుకోవాలి మనం అందరం కలిసి. ఎవరెవరైతే ఉంటామో ఆ అందరం జైల్లో మాట్లాడుకోవాలి. అన్నం పీరియడ్లను, చాయ్ పీరియడ్లను పొద్దున్నే మేము జైలు పోయిన వాళ్ళు మాకు తెలిసిన వాళ్ళు ఏమేమి ఉంటాయి అనేది. కాబట్టి మనం ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుందాం, మోడీ మతోన్మాదాన్ని వ్యతిరేకిద్దాం, ఓడిద్దాం, ఆ తర్వాత ప్రజా సమస్యలు ఉంటే కలిసి పనిచేద్దామని చెప్పేసి కోరుకుంటూ ఈ సిరికొండకు ఒక ప్రత్యేకత ఉంది. తెలంగాణ సాధన ఉద్యమంలో కూడా మనం అందరం కలిసి మంచి అనుకున్న తర్వాత ఏ జెండా సమస్య కాకుండా మనం కలిసి పనిచేద్దాం, ఫలితాన్ని సాధిద్దాం అనే చరిత్ర కలిగిన ఈ సిరికొండ రాజకీయ పార్టీ నాయకులకు, అట్లాగే ఇతర ప్రజా సంఘ నాయకులకు కూడా నేను అభినందన తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు కూడా నమస్కారం చేస్తూ ముగిస్తా ఉన్నాను.
ఎన్నో సూచనలు ఇచ్చి పంచవర్ష ప్రణాళికలు చెప్తూ కొన్ని ఎన్నో తీసుకొచ్చి ఇక్కడ ఆర్థిక నష్టంలో ఉన్నటువంటి దేశాన్ని ఒక ప్రపంచంలో గాడిలో పెట్టింది. కానీ ఇవాళ వీళ్ళు మాట్లాడేది అదంతా మర్చిపోయి రాముడు, కృష్ణుడు ఇవే. అంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మేము కామా? నేను చెప్తున్నా, నేను పది సంవత్సరాల నుంచి కావచ్చు ప్రతి శనివారం రామాలయం టెంపుల్ పోతా, ఫోన్ అసలు వారం ఉంటుంది. కానీ మీ అలా మీ చాలా మంది వాళ్ళు నాకు తెలుసు. కానీ మళ్ళీ మాట్లాడితే ఏమంటే దేవుడు అంటే రామ జన్మ అంటే దేవుడి పోతే మాట్లాడితే దేవుడా? మా అందరికి లేదా? కాంగ్రెస్ పార్టీ లేదా? అందరికీ ఉంటుంది. కానీ వీళ్ళకి దమ్ము లేదు, ఎందుకంటే సబ్జెక్ట్ అనేది లేదు. మేము ఇది చేసినాం గతంలో, కాంగ్రెస్ పార్టీకి ఇది చేస్తే మేము చేసినాం. మరి సాక్షాత్తు మేము డెబ్బై సంవత్సరాలు పరిపాలిస్తే ఒక అప్పుడు ఇలా పది సంవత్సరాలు అంటే చెప్పదగ్గ అసలు వాస్తవం లేనే లేవు. ఏ సిరికొండ మండలానికి మొత్తం మండలానికి కేంద్రం నిధులు ఏం వచ్చింది వాస్తవంగా ఏముంది అంటే మనం అంటే ట్యాక్సుల ద్వారా కొన్ని వస్తుంటాయి, అది తప్పలేదు. కానీ అదనంగా గతం కన్నా స్పెషల్ గ్రాంట్ అనేది వచ్చింది ఉన్నదా? ఇప్పుడు ఎన్ఆర్ఐ అదేవిధంగా బీసీ ఎస్సీ ఎస్టీ నాయకులందరికీ మరి ముఖ్యంగా పాత్రికేయ మిత్రులకు ధన్యవాదాలు. మరి ఈరోజు చూసుకుంటే అన్నగారు ఇంతకుముందు చెప్పినట్టుగా రెండు వేల పద్నాలుగు కన్నా ముందు ఈ భారతదేశము ప్రపంచ పటంలోనే ఒక గుర్తింపు పొందినటువంటి దేశంగా ఉన్నది. మరి ఈ రోజు వాళ్ళు చెప్తున్నారు, ఇవాళ మోడీ వచ్చినాకనే ఈ ప్రపంచంలో మన దేశానికట ఇలా గుర్తింపు ఉన్నదట. అది ఏంటంటే పొద్దున లేచి నుంచి రాత్రి పడుకునే వరకు కేవలం రాముడి పేరు చెప్పుకుని ఓట్లాడుతున్నారు తప్ప, మరి మేము గత ఈ పది సంవత్సరాల్లో బలాన్ని అభివృద్ధి చేసినాం, ఈ దేశానికి కొన్ని మరి ఫ్యాక్టరీలు ఇచ్చినాము, కానీ ఇంత ఉన్నది అది వాళ్ళు చెప్తలేరు. ఇలా సాక్షాత్తు అన్నగారు చెప్పినట్టు మన రాజస్థాన్లో తొలి విడత ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఇది ఒక దేశంలో అత్యున్నతమైన పదవిలో ఉన్నటువంటి ప్రధానమంత్రి గారు సంచలన వ్యాఖ్యలు చేశారు. అది సిగ్గుచేటు. ఒక ప్రధానమంత్రి హోదాలో ఉండి రాజస్థాన్లో కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైతే అధికారంలోకి వస్తే మన హిందువుల తాళిబొట్టు తీసేసి ముస్లింలకు తాకట్టు పెడతారని చెప్పడం అన్నది అది సిగ్గుచేటు. అలాంటి విధంగా ఆ భాష మాట్లాడద్దు అంటే ఆయన స్థాయిని ఆయన దిగజారి రాజకీయం చేస్తున్నారు. మరి ఈ రోజు చూస్తుంటే గతంలో వ్యాట్ కావచ్చు, ఏదైనా కావచ్చు, రెండు వేల పద్నాలుగు కన్నా ముందు ఈ దేశం అప్పు యాభై ఒక్క లక్షలే ఉండే. మరి ఈయన వచ్చినాక, ఈ పెద్ద మనిషి వచ్చినాక ఒక్క వంద యాభై ఆరు లక్షల అప్పు అయింది. అంటే నూట ఆరు వంద ఒక్క వంద ఆరు లక్షల ఈ అప్పు అంటే వీళ్ళు చేసినటువంటి అప్పే ఒక్క వంద ఆరు. ఇది సాక్షాత్తు మొన్న ఫిబ్రవరిలో ఈ నిర్మలా సీతారామన్ చెప్పినటువంటి మాట. నేను అనుకుంటే ఇంకా ఈ రెండు మూడు లేదు కాబట్టి ఇంకా రెండు లక్షలు ఎక్కువైంది. కాబట్టి దయచేసి ఈ దేశం ఎటువైపు పోతుంది? మరి కేవలం దేవుళ్ళ పేరు చెప్పి మనం గడుపుకుందామా?
మరి అదే ఆ గతంలో చూసుకుంటే తొంభై ఆరులో మన ఈ దేశం రాజకీయం సంక్షోభం, ఆర్థిక సంక్షోభంలో నుంచి ఆనాటి ప్రధానమంత్రి గారు పివి నరసింహారావు గారు, ఆనాటి ఆర్థిక శాఖ మంత్రి గారు.
ఈ రాజ్యం ఉండడమే హిందూ దేశంగా ఉండాలా, ఈ రాజ్యం ఒక మత కేంద్రంగా నడిచేటటువంటి రాజ్యంగా రాజ్యంగా ఉండాలని ఆర్ఎస్ఎస్ అనేటటువంటి ఒక బీజేపీ సిద్ధాంత సంఘమైనటువంటి ఆ ఆర్ఎస్ఎస్ రాజకీయాల్ని పుణికిపుచ్చుకున్నటువంటి ఈ బీజేపీ హిట్లర్ హిట్లర్ని స్ఫూర్తిగా తీసుకున్నటువంటి ఈ ఆర్ ఈ ఆర్ఎస్ఎస్ మొత్తం ఈ పది సంవత్సరాలుగా కొనసాగించింది ఏంటంటే మొత్తం ఇక్కడ ఉన్నటువంటి హిందువులందరినీ కూడా ఒక తాటికి తీసుకొచ్చి రెచ్చగొట్టి ఇతర మతస్థుల పైన దాడులు చేయించడం అనేది ప్రధానంగా ఈ పది సంవత్సరాలు చేసుకుంటా ఉన్నాం. అంటే మనం అన్ని పాలక పార్టీలు మనం చూసిన డెబ్బై సంవత్సరాల కాంగ్రెస్ ని ఇతర అనేక యునైటెడ్ ఫ్రంట్ రాజకీయాలు మనం చూసినాం. కానీ ఈ పది సంవత్సరాల రాజకీయాల్లో మనం చూస్తే ఏం కనబడ్డది? మెజారిటీ ప్రజలను మైనారిటీ ప్రజల మీద రెచ్చగొట్టించేటటువంటి ఒక కొత్త రాజకీయ విధానాన్ని మనం ఈ పది సంవత్సరాలు చూసినాం. వాళ్ళందరిపైన రెచ్చగొట్టి వాళ్ళపై దాడులు చేసేటటువంటి పరిస్థితి మనం చూసాం. ఇటు హిందువులు కానీ అటు క్రిస్టియన్స్ కానీ చేస్తూ ఒక ఓన్లీ మతమేనా అంటే కాదు, ఈ మత రాజకీయాలతో పాటు పెద్ద కార్పొరేట్ శక్తులకు ఈ దేశాన్ని అప్పగించేటటువంటి రాజకీయ విధానాలు కూడా పదేళ్లలో చూసినాం. అందుకని బీజేపీకి ఇప్పటి వరకు పరిపాలించినటువంటి కాంగ్రెస్ కావచ్చు, ఇతర యునైటెడ్ ఫ్రంట్స్ కావచ్చు, అనేక రాజకీయ పక్షాలు కూడా ఈ వీరి స్పష్టమైనటువంటి తేడా ఉన్నది. అందుకని బీజేపీ వస్తే మతం పేరు మీద మనుషులు చంపుతుంది, మతం తిండి పేరు మీద మనుషులు చంపుతుంది, సంస్కృతి పేరు మీద మనుషులు విడదీస్తుంది, సంస్కృతి పేరు మీదే కాదు మొత్తానికి మొత్తం అన్ని అన్ని రాజ్యాంగేతర శక్తులను కూడా అది కైవసం చేసుకుని వాటికి వ్యతిరేకంగా ఎవరు మాట్లాడినా కూడా మనం చూస్తే మణిపూర్ నుంచి మొదలుకుంటే యూపీ వరకు ఎన్ని ధ్వంసాలు జరిగినాయి, ఎన్ని విధ్వంసాలు జరిగినాయి అనేది మనం చూస్తూ ఉంటాం. తీసేసి ఇప్పటికే నాగ్పూర్ సెంటర్ గా ఏర్పాటు చేసుకున్నటువంటి ఒక ఆర్ఎస్ఎస్ కేంద్రం ఇంకో కొత్త రాజ్యాంగాన్ని రాసిపెట్టిందని వాళ్ళే మాట్లాడుకుంటున్నారు. ఆ రాజ్యాంగాన్ని అమలు చేస్తామంటున్నారు. అది ఏం రాజ్యాంగం అంటే మనువాద మనువాద శాస్త్రం నుంచి తీసుకున్నటువంటి రాజ్యాంగాన్ని ఈ మేము అమలు చేస్తామని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఎన్ఆ ఎన్ఆర్సీ గాని ఎన్ఏఏ లాంటి వాటిని కూడా అమలు చేస్తామని అమిత్ షా లాంటి కూడా మాట్లాడుతున్నాడు, కేంద్ర మంత్రులు కూడా మాట్లాడుతున్నారు. అందుకని ఇది రాజ్యాంగేతర శక్తులుగా రేపు జరగబోయేటటువంటి ఎన్నికల్లో బీజేపీ కనుక మరోసారి గెలిస్తే అసలు లౌకిక వాదం అనే దానికి ఇక్కడ ఉండేటటువంటి ఛాన్స్ లేదు. అదే కనుక గెలిస్తే ప్రజాస్వామ్యం అనేటటువంటి విషయం ఇక్కడ బతికిపడేటటువంటి పరిస్థితి లేదు. ఇక్కడ మాట్లాడుకునే స్వేచ్ఛ రాదనేది దేశమంతా ప్రజాస్వామికవాదులు, మేధావులు, విద్యార్థులు అందరూ కూడా మాట్లాడుతున్నటువంటి స్థితి మనకు కనబడుతుంది. అందుకని ఈ ఈ సమావేశం మేము ముఖ్యంగా కోరుకునేది ఏంటంటే బీజేపీ మద్దతు ఫాసిస్ట్ రాజకీయాల్ని మనం చెప్పకపోతే తొంభై అరవై శాతంగా ఉన్నటువంటి యువత అంతా కూడా చరిత్ర తెలియనటువంటి యువత జై బజరంగ్ బలి, జై శ్రీరామ్ అనే ఒక మత్తులో ముంచేసేటువంటి స్థితిని మనం చూస్తున్నాం. తొంభై మూడు కోట్ల ఓటర్లలో సుమారు అరవై అరవై కోట్ల యాభై ఐదు కోట్ల మంది ఈ ఇరవై ఐదు సంవత్సరాల లోపు ఉన్నటువంటి పిల్లలు, కొత్తగా ఓట్లు సంపాదించుకున్న పిల్లలు చాలా మంది కొత్త ఓటర్లుగా ఉన్నారు. యాభై ఐదు కోట్ల మంది కొత్త ఓటర్లు ఉన్నారు. వాళ్ళందరికీ ఈ చరిత్ర తెలియదు, బీజేపీ అంటే తెలియదు. బీజేపీ అంటే ఈ దేశానికి రక్షణగా ఉంది, బార్డర్ మీద వాడు కావాలన్నాడు అని చెప్పేసి వాడు మాట్లాడుకుంటున్నారు. దీని వెనకాల యూనివర్సిటీలలో జ్యోతిష్యాన్ని తీసుకొస్తున్నారు, హిస్టరీ తీసేస్తున్నారు. దీని వెనకాల మానవ పరిణామ క్రమాన్ని తీసేస్తున్నారు. మానవుడు ఎట్లా పుడతాడంటే దేవుడు పుట్టిస్తాడనే మాట ఎట్లయితే మనం గతంలో ఊరికే మాట్లాడుకున్నామో, సైన్స్ తీసేసేటటువంటి ప్రక్రియ స్టార్ట్ చేసి యూనివర్సిటీలో తీసేస్తారు. జ్యో చిలక జ్యోతిష్యాన్ని కూడా ఈ రోజు శాస్త్రంలో తీసుకొస్తున్నారు. మానవ పరిణామ క్రమం డార్విన్ సిద్ధాంతాన్ని కూడా తీసేశారు. దీని వలన రేపు రేపు జరగబోయేటటువంటి
సానుభూతి చేసుకుంటున్నారు తప్పితే ఈ ఎప్పుడైతే కార్గిల్ యుద్ధం అయితేంది, మన పుల్వామా దాడి అందరికీ తెలుస్తుంది. గవర్నమెంట్ కావాలని చేస్తే అధికారం రావడానికి కోసమే ఇది చేసిన ప్లాన్ తప్పితే ఇంకోటి ఏం లేదు. ఇంకోటి ఏంటంటే బీజేపీ అంటే ప్రతిసారి ఏదో ఎలక్షన్ ముందట ఆ ఈ దేవుణ్ణి ఇటువంటి దాడులను చేస్తూ ప్రజలను భయపెట్టించి అధికారం రావడానికి కోసమే చేస్తుంది. ఇవి కేవలము ఇద్దరు ఇద్దరు నాయకులు అమిత్ షా అయితేంది, మోడీ అయితేంది, వాళ్ళు పథకం ప్రకారం రచించి ఈ దేశాన్ని ఆర్థికంగా నష్టం చేసి ఉన్నోళ్ళకే అంటే ధనవంతులకే అధికారం అప్పయిపోయి వాళ్ళు పబ్బం గడుపుకుంటూ వాళ్ళ అధికారం కోసము వాళ్ళ లబ్ధి కోసం మాత్రం చేస్తున్న పార్టీ తప్పితే సామాన్యుడికి మాత్రం ఎటువంటి లబ్ధి గురించి పార్టీ కాదు బీజేపీ. ఎందుకు చెప్తున్నా అంటే ఖచ్చితంగా ఈ రోజు మిడిల్ క్లాస్ ఫ్యామిలీ కానీ పేదవాళ్ళు కానీ ఎక్కడ కూడా అభివృద్ధి చెందలేదు. కేవలము వాళ్ళు ఉన్న ఆర్థిక వ్యవస్థను దెబ్బతీస్తున్నారు. మన దగ్గర మనం ఉన్న ఆర్థిక వ్యవస్థను దెబ్బతీసి వాళ్ళు ఇటువంటి ఏవైతే రెచ్చగొట్టే విధానాలతోనే మనం పబ్బం గడుపుతుంది. కాబట్టి ఎప్పుడైనా కానీ ఈ పార్టీ మత మతాన్ని రెచ్చగొడుతుంది. ఈ రోజు ఉత్తరప్రదేశ్ లో ఉత్తర భారతంలో ఎట్లయినా సీట్లు తగ్గిపోతున్న ఉద్దేశంతో ఇవాళ దక్షిణ భారతంలో కనీసం మెజారిటీ సంపాదించుకోవడానికి ఇవాళ మైనార్టీ మన మన హిందువుల ఆర్థిక ఆర్థికంగా ఉన్న డబ్బుల్ని కానీ మంగళసూత్రాన్ని ముస్లిం కట్టబెడతా అని అంటున్నారు అని అని అంటారు. కాకపోతే వాస్తవంగా అది కాదు, మొత్తం హిందువులే కాదు, హిందూ ముస్లిం యొక్క ఆర్థిక వ్యవస్థను అప్పచెప్పే పార్టీ బీజేపీ. ఎందుకంటే ఇంతకుముందు యూపీఏ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎటువంటి లొల్లి జరగలేదు, ఎటువంటి ఉద్యమం, ఎటువంటి దాడులు జరగలేదు. వాస్తవం చెప్పాలంటే అప్పుడే సామరస్యంగా నడిచింది ప్రజాస్వామ్యం అంటే. ఇలా ప్రజాస్వామ్యం తొక్కేసి నియంతలా ఒక రాజరిక పరిపాలన తేవాలన్నదే బీజేపీ ఉద్దేశం వాస్తవం చెప్పాలంటే. కాబట్టి బీజేపీ ఖచ్చితంగా మూడోసారి ఇప్పుడు అధికారం రాకుండా చేయాలని మనం అందరం మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు.
మన ఐక్యతకు చిహ్నం ఇది. బీజేపీని ఓడించడం కోసమని అందరం కలిసి ప్రచారం చేద్దాం గ్రా గ్రామాల్లో.
దానికోసం ఈ రౌండ్ టేబుల్ వారి వారి గురించి చెప్పకపోతే రౌండ్ టేబుల్ అర్థం లేదు.
పెట్టుకుంటే బాగుంటుందన్న, ఐక్యంగా ఉంటామన్నా. వ్యతిరేకత వస్తుంది బీజేపీ పైన ఇంకా చాలా. కాబట్టి మనం మా తరపున కూడా ఐక్యంగా ఉండి బీజేపీకి వ్యతిరేకంగా నడుస్తాం, గెలిపిస్తాం. ఈ అవకాశం ఇచ్చిన.